హాయ్, హలో, అస్సలం అయికం అండి. నేను మీ లహర మాట్లాడుతున్నాను. హెయిర్ ఆయిల్ ఎలా చేయాలో నేర్చుకుందాము. గోరింటాకు మూడు గుప్పెట్లు, కరివేపాకు మూడు గుప్పెట్లు, అలివేర మూడు రెమ్మలు, జంజీరా మూడు టీ స్పూన్లు, మెంతులు టీ మూడు టీ స్పూన్లు, ఎర్రగడ్డలు ఏడు చిన్నవి, మందార ఆకులు మూడు గుప్పెట్లు, మందార పూలు పది, కొబ్బరి నూనె రెండు లీటర్లు అండి. మందార ఆకు, మెహందీ, మందార పూలు, ఎర్రగడ్డలు, మెంతులు, జంజీరా మాత్రం మిక్సీలో గ్రైండ్ చేసుకోవద్దండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి రెండు లీటర్ల నూనె వేసుకోవాలండి. రెండు నూనె వేసి అలివేరా కూడా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, రెండు లీటర్లు వేస్తున్నాను పెద్ద బౌల్లో. మేము మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదండి. మందార పూలు, మందార ఆకు, మెహందీ, కరివేపాకు, అలివేరా మిక్సీలో మొత్తం గ్రైండ్ చేసుకున్నాం కదండి, అవన్నీ వేసేయాలి. ఎర్రగడ్డ ఏడు అండి చిన్నవి, మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. మెంతులు, జంజీరా మాత్రం మిక్సీలో గ్రైండ్ చేసుకోవద్దండి, ఇవి అట్లే వేసేయాలి. బాగా నలభై నిమిషాలు మరగనివ్వండి. బాగా మరిగినాక నలభై నిమిషాలు ఒక బౌల్లో కాటన్ క్లాత్ వేసి ఒక బౌల్లో ఒక కాటన్ క్లాత్ వేసి బాగా చల్లారినాక వడగట్టండి. ఆ తర్వాత హెయిర్ ఆయిల్ జుట్టును మసాజ్ చేసుకోండి. Thank you very much. మీరు కూడా ట్రై చేయండి హెయిర్ ఆయిల్. Thank.